ఇరవై మూడు రెండు ఇరవై ఐదు శుభ ఆదివా శుభ ఆదివారం. అన్ని మతాల దేవుళ్ళ ఆశీస్సులతో నా సబ్స్క్రైబర్స్ అందరూ చల్లగా ఉండాలి. ఈ ప్రపంచంలో ప్రజలందరూ చల్లగా ఉండాలి. వారిలో నేను ఉండాలని కోరుకుంటూ మీ అందరి శ్రేయోభిలాషి KAYAGURALA LAKSHMI PRASAD, అనంతపురం పాత ఊరు గాంధీ మార్కెట్ కాయగూరల ధరలు. ఇక్కడ హోల్సేల్ రేట్లకే రిటైల్ ధరలు అమ్మబడును. ప్రతిరోజు ప్రతి ఒక్క ఇంటికి కాయగూరల ధరలు అవసరము. ప్రతిరోజు కాయగూరల ధరలు మేము అప్డేట్ చేస్తాము. Okay, start now. టమాటాలు కేజీ పది, మూడు కేజీలు ముప్పై రూపాయలు టమాటాలు. మిరపకాయలు కేజీ ఇరవై, అర్ధ కేజీ పది రూపాయలు. తెల్లగడ్డలు బంపర్ ఆఫరు కేజీ నూరు రూపాయలు, అర్ధ కేజీ యాభై రూపాయలు. బీనీస్కాయలు కేజీ ముప్పై, అర్ధ కేజీ పదహైదు రూపాయలు. ఎర్రగడ్డలు మూడు కేజీలు నూరు రూపాయలు, కేజీ ముప్పై ఐదు రూపాయలు. అవతల ఎర్రగడ్డలు కేజీ నలభై రూపాయలు, అర్ధ కేజీ ఇరవై రూపాయలు, మూడు కేజీలు నూట ఇరవై. ఉర్లగడ్డలు కేజీ ముప్పై రూపాయలు, అర్ధ కేజీ పదహైదు రూపాయలు. రే ఫిరోజ్, వంకాయలు కేజీ ఇరవై, అర్ధ కేజీ పది రూపాయలు వంకాయలు.
కేజీ ఇరవై,
బీరకాయలు కేజీ నలభై, అర్ధ కేజీ ఇరవై రూపాయలు.
కేజీ నలభై,
బెండకాయలు కేజీ ముప్పై, అర్ధ కేజీ పదహైదు రూపాయలు బెండకాయలు.
కేజీ ముప్పై,
ముల్లంగి కేజీ ముప్పై, అర్ధ కేజీ పదహైదు రూపాయలు ముల్లంగి.
కేజీ ముప్పై,
వంకాయలు కేజీ ఇరవై, అర్ధ కేజీ పది రూపాయలు.
కేజీ ఇరవై,
క్యారెట్ కేజీ ముప్పై, అర్ధ కేజీ పదహైదు రూపాయలు క్యారెట్.
కేజీ ముప్పై. దోసకాయలు కుకుంబరు,
దోసకాయలు కుకుంబర్ ఏం రేటు?
కుకుంబర్ కేజీ నలభై, కేజీ.
కేజీ నలభై, అర్ధ కేజీ ఇరవై రూపాయలు. ఇరవై మూడు రెండు ఇరవై ఐదు అనంతపురం పాత ఊరు గాంధీ మార్కెట్ కాయగూరల ధరలు. ఇక్కడ హోల్సేల్ రేట్లకే రిటైల్ ధరలు అమ్మబడును. ప్రతిరోజు ప్రతి ఒక్క ఇంటికి కాయగూరల ధరలు అవసరము. ప్రతిరోజు కాయగూరల ధరలు మేము అప్డేట్ చేస్తాము. అన్ని మతాల దేవుళ్ళ ఆశీస్సులతో నా సబ్స్క్రైబర్స్ అందరూ చల్లగా ఉండాలి, సుఖ సంతోషాలతో ఉండాలి. ఈ ప్రపంచంలోని ప్రజలందరూ సుఖ సంతోషాలతో చల్లగా ఉండాలి. వారిలో నేను కూడా ఉండాలని కోరుకుంటూ అనంతపురం పాత ఊరు గాంధీ మార్కెట్ కాయగూరల ధరలు. ఇట్లు KAYAGURALA LAKSHMI PRASAD, nine eight four nine five four one double four seven. దయచేసి సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. Okay, wish all the best. God bless you for all.